వేదిక పైన ఉన్నటువంటి సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం. సరే, వేదిక ఎదురుగా ఉన్నటువంటి మీరు ఎప్పుడైనా మాకు బాలబాలికలే, బాలబాలికలందరికీ కూడా అభినందనలు. ఈ ఒక Get together ని ఏర్పాటు చేసి అందరిని ఇక్కడికి కూర్చున్నందుకు ముందుగా మీ బ్యాచ్కి అభినందనలు. అయితే ఏ బ్యాచ్ అయినా ఏ మనిషి అయినా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంది అంటే, ఏ పని చేసినా ఆ పనిలో నుంచి వచ్చే ఫలితం ఏమిటి, మనం చేసే పని సరైన పద్ధతిలో ఉందా లేదా ప్రతి ఒక్కరికి తెలుసు, ఏది మంచో ఏది చెడు. కానీ మనకు తెలియకుండానే మనం దాంట్లో ఏదైనా చిన్న ప్రయోజనం కనుక, లాభం కనుక మనకి తగిలేటట్టుంటే మనకు తెలియకుండా మనం అటువైపు వంగుతాం. అట్లా వంగకుండా దీంట్లో ఇది ఎంతవరకు సరైనది అని తూకం వేయాలి. ఆ తూకం ఎప్పుడైతే వేస్తారో అప్పుడే నిజమైన పౌరులుగా ఎదుగుతారు. మనిషి బ్రతకడానికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట, కొంచెం మంచి ఆరోగ్యం, సాధారణమైన చదువు, ఈ ఐదు అంశాలు ఉంటే మనిషి బాగానే బతకగలడు. ఎవ్వరు బతకలేని స్థితి అనేది కాదు. అంటే మనం ఆ స్థితి నుంచి కొద్దిగా పైకి ఎదగాలని కోరుకోవడం ఎవరికైనా సహజము, కోరుకోవాలి కూడా. కానీ ఆ పై స్థానానికి ఎదిగేటప్పుడు మనం సరైన పద్ధతిలో ఎదుగుతున్నామా లేదా ఎవరికి వాళ్ళు బేరీజు వేసుకోవాలి. అట్లాగే మరొకటి ఏమంటే, మనం పని చేసేటప్పుడు ఈ పని వల్ల జరిగే ఫలితం ఏమిటి అది కూడా ఆలోచించాలి. ఈ ఏమీ లేకుండా మనం ఏదో, నాకు దాదాపుగా పిల్లల్లో ఎవరు గుర్తుంటారంటే బాగా చదివే పిల్లాడు గుర్తుంటాడు, బాగా చదవని పిల్లాడు గుర్తుంటాడు, బాగా అల్లరి చేసేవాడు గుర్తుంటాడు, ఏదో ఇక జనంలో నీళ్ళలో అది చేపలాగా కొట్టుకొని పోతా ఉండేవాళ్ళు వాళ్ళు గుర్తుంటారు. బాగా చదివే పిల్లాడు గుర్తుంటాడు, బాగా చదవని పిల్లాడు గుర్తుంటాడు, బాగా అల్లరి చేసేవాడు గుర్తుంటాడు, కానీ పది మందితో కలగిడిగా తిరిగేవాడు గుర్తుంటాడు, సైలెంట్గా ఏదో వెళ్ళిపోతూ ఉంటాడు చూసారు, వాడు గుర్తుంటాడు. అందువల్లనే నాకు ఏ బ్యాచ్కి వచ్చాను ఏ బ్యాచ్కి రాలేదు అనే దాంతో నిమిత్తం లేకుండా మొత్తం అన్ని బ్యాచ్ల్లోనూ ఉన్నటువంటి పిల్లలు చాలామంది గుర్తుంటారు. కాకపోతే పేర్లు ఈరోజు గుర్తుండొచ్చు, గుర్తు లేకపోవచ్చు. కొంతమంది అయితే అప్పుడప్పుడు కలుస్తుంటారు కాబట్టి గుర్తుంటారు. అట్లాగే మన పాఠశాలకు ఉన్న గొప్పతనం ఏంటంటే, మేము ఈ పాఠశాలలో పనిచేసినప్పుడు కేవలం పదముగ్గురు మందిమే ఉన్నాం. ఐదు వందల యాభై స్ట్రెంగ్త్, పదముగ్గురమే ఉన్నాం. అయినా కానీ ఇట్లా డయాస్ మీద వ్యక్తి ఎవరు అనేది నిమిత్తం కాదు. రాజశేఖర మేషారా, రాధాకృష్ణ మేషారా, పుల్లయ్య మేషారా, శివప్రసాద్ గారు అనే దాంతో నిమిత్తం లేదు. ఒక మేషార్ ఇటు నిలబడి ఇలా చూడగానే మొత్తం అటెన్షన్, మొత్తం అటెన్షన్, ఆ అటెన్షన్లోకి వచ్చేటటువంటి స్కూల్ ఇది. అట్లాంటి స్కూల్లో చదివిన పిల్లలు మీరు బాగా ఎదుగుతారని చెప్పేసి, ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ, నాకు టైం మేనేజ్మెంట్ నాకు తెలుసు కాబట్టి నేను మొదటి నుంచి ఎక్కడి నుంచి అక్కడ నరుక్కొని వస్తా ఉన్నాను. కాబట్టి నాకు ఆ టైం మేనేజ్మెంట్ తెలుసు. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చివరికి మాట్లాడతానని కూడా చెప్పాను. కాబట్టి మరి మా అందరికీ అవకాశం కలిగించిన విద్యార్థులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you all.